Hi friends, welcome back to electrical with Omkar. Friends, గత వీడియోలో వన్ కిలోమీటర్ రేంజ్లో పనిచేసే remote control electric on off స్విచ్ని చూపించడం జరిగింది. ఇదే ఆ స్విచ్ అండ్ రిమోట్. వీటి రెండిటి మధ్యన దూరం ఎంత అంటే వన్ కిలోమీటర్ లోపల మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. అంటే రిమోట్ మనం వన్ కిలోమీటర్ల పరిధిలో కనుక తీసుకెళ్ళి అక్కడి నుండి ఆపరేట్ చేస్తే ఇది ఆన్ ఆఫ్ అవుతుంది. అంటే దీని నుంచి అవుట్పుట్ ఏదైతే తీసుకుంటామో అది ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే పొలాల్లో పంప్ సెట్స్ ఉంటాయి కదా, ఆ మోటార్కు ఆన్ ఆఫ్ చేసుకునే సదుపాయం దీని ద్వారా చేసుకోవచ్చు. దూరంగా ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తి అక్కడకు వాటర్ రావాలంటే అక్కడి నుంచి మోటార్ ఆపరేట్ చేసుకోవాలంటే ఈ రిమోట్ సహాయంతో చేసుకోవచ్చు. మీరు గనక ఆ వీడియో చూడనట్లయితే ఇక్కడ పైన కార్డ్స్లో లింక్ ఇస్తాను, అలాగే ఎండ్ కార్డులో కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి ఆ వీడియో చూడండి. ఎందుకు చూడమంటున్నాను అన్నది ఈ వీడియో కూడా ఉపయోగమే, లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది. మరి ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఎలక్ట్రిక్ పవర్తో పనిచేసే solenoid valve ఒకటి మీకు చూపించబోతున్నాను. సాధారణంగా మన ఇళ్లలో valves ఉంటాయి కదా, బోర్ నుంచి ట్యాంక్ వరకు వెళ్ళే పైప్కు ఒక valve ఉంటుంది. అలాగే మనం అడిషనల్గా గార్డెన్ పైప్ పట్టుకొని ఏవైనా మొక్కలు గట్రా వాటర్ పెడుతుంటాం కదా, దానికి ఒక valve ఉంటుంది. ట్యాంక్కి వెళ్ళేటువంటి valve క్లోజ్ చేసుకొని మనం గార్డెన్ పైప్ valve ఓపెన్ చేసుకొని పడుతూ ఉంటాము. ఇలా valve అనేది మనం వాటర్ సెక్షన్లో ఉపయోగిస్తుంటాము. ఇలానే కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఒకే బోరుకు ఒక నాలుగైదు ఇల్లు కలిపి వాడుతుంటారు పల్లెటూరులో ఎక్కువగా. వాళ్ళు ఏంటంటే మోటార్ ఆన్ చేసేటప్పుడు మోటార్తో పాటు ఈ valve కూడా ఆన్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ ఫిలప్ అయిపోయిన తర్వాత మళ్ళీ valve అనేది క్లోజ్ చేయాలి. అంతేకాకుండా two three floors houses buildings ఏవైతే ఉంటాయో వాళ్ళు కూడా కిందన ఒక మోటార్ ఉంటుంది. ఆ మోటార్కు ఈ రెండు ఫ్లోర్లు కానీ మూడు ఫ్లోర్లు కానీ వాడుతూ ఉంటారు. వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రాబ్లం, valve అనేది ఆన్ చేసుకోవాలి, valve అనేది మాన్యువల్గా క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు మూడు ఇళ్ళు కానీ ఈ టూ త్రీ ఫ్లోర్స్ కానీ ఉపయోగించే వాళ్ళు ఏం చేస్తారంటే బోర్ ఆన్ చేసేటప్పుడు valve ఆన్ చేస్తారు. బోర్ ఆపేటప్పుడు ఏంటంటే ఈ valve ఆఫ్ చేయడం మర్చిపోతారు. అప్పుడు ఏంటంటే వేరే వాళ్ళు బోర్ ఆన్ చేసేటప్పుడు రెండు ట్యాంకులకు వాటర్ వెళ్ళిపోవడం లేదా రెండు ఇళ్ళకు వాటర్ వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. ఈ నేపథ్యంలో మనం ఈ ఎలక్ట్రికల్ వాల్వ్ని చూపించడం అయితే జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు పనిచేస్తుంది, దీని కనెక్షన్లు ఎలా ఇవ్వాలి, ఇన్స్టలేషన్ ఎలా ఏంటన్నది మీకు ఒక డెమో రూపంలో చూపించడం అయితే జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి. మరి ఇటువంటి యూనిక్ ప్రొడక్ట్స్ అలాగే కొన్ని ప్రొడక్ట్స్ తక్కువ రేటులో లభించే విధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది. ఆ లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఆ లింక్పై క్లిక్ చేసి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ఫ్రెండ్స్, మనకు పార్సల్ ఈ విధంగా వచ్చింది పేపర్ కవర్తో. పేపర్ కవర్ ఓపెన్ చేసిన తర్వాత లోపల ఒక బాక్స్ ఉంది. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ valve అనేది ఒక ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి ఉంది. నేను దీన్ని అమెజాన్లో పదమూడు వందల పైన ఎంత కొన్నాను, కొని కొద్ది రోజులైతే అవుతుంది. ఒరిజినల్గా దీన్ని ఎంత కొన్నాను అన్నది స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చూడండి.
ఎందుకు ఇటువంటివంటే ఇటువంటి వాటి గురించి చాలామంది అడుగుతున్నారు, ఇలాంటిది ఏమైనా ఉందా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే చూపించబడుతుంది. అయితే ఈ valve కనుక మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, మొత్తం టోటల్ అంతా బ్రాస్ valve. ఇది వెయిట్ కూడా కాస్త ఎక్కువగానే ఉంది. దీనికి ఫిక్సింగ్ ఏంటంటే ఎలంకి స్క్రూలు ఉపయోగించారు. ఇవి ఓపెన్ చేసి మనం చూడొచ్చు. పైన ఉన్నటువంటి ఈ బ్లాక్ క్యాప్తో ఏదైతే ఉందో దీని లోపల కాయిల్ ఉంటుంది. ఈ బ్లాక్ క్యాప్ అంతా ఇది మెటలే, ప్లాస్టిక్ అయితే కాదు. ఇక్కడ వైర్ కనెక్షన్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ప్లాస్టిక్ థ్రెడ్డింగ్ స్క్రూ లాంటిది ఒకటి ఇచ్చారు. దాని దగ్గర ఒక రబ్బర్ బుస్తో వైర్లు మనకు బయటికి ఇచ్చారు. ఇవి మనం దీనికి డైరెక్ట్గా పవర్ సప్లై ఇచ్చేవచ్చు. అంటే మనం ఏసీ పవర్ సప్లై దీనికి టూ ట్వంటీ వోల్ట్స్ అనేది ఇచ్చేవచ్చు. దానికి పవర్ సప్లై ఇస్తూ దీనికి ఫేజ్కు ఒక స్విచ్ కనెక్షన్ కనుక మనం ఇచ్చినట్లయితే స్విచ్ ఆన్ చేసేటప్పుడు ఇది ఆపరేట్ అవుతుంది. ఇటువంటివి చాలా రకాలు ఉన్నాయి. అంటే వాటి అవసరాల మేరకు రకరకాల మోడల్స్ రకరకాలుగా పనిచేసేటువంటి ఈ valves అయితే లభిస్తున్నాయి. మెయిన్గా ఏంటంటే ఇవి ఇండస్ట్రియల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఈ valve పనిచేయాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా వీళ్ళు ఎక్కడొక దగ్గర ఆపరేట్ చేసుకొని ఉపయోగించుకుంటూ ఉంటారు. మన గృహ అవసరాలకు ఇది ఏ విధంగా పనిచేస్తుంది అన్నదే మన యొక్క కాన్సెప్ట్ కదా. గేట్ valve ఎలా పనిచేస్తుందో అదే విధంగా ఇది పనిచేస్తుంది. లోపలైతే హోల్ ఉంటుంది, వాటర్ బయటకు వెళ్ళే విధంగా, అంటే ఇన్ ఇన్పుట్ ఇస్తే అవుట్పుట్ వెళ్ళే విధంగా. ఆ హోల్ ఏంటంటే క్లోజ్ చేయడానికి, ఓపెన్ చేయడానికి ఒక చిన్న రాడ్ లాంటిది అయితే ఉంటుంది. ఆ రాడ్ అనేది ఆపరేట్ అవుతుంది. మరి ఇది solenoid valve కదా. ఇటువంటి valves మనం వాటర్ ప్యూరిఫైర్లు వాడుతుంటాం కదా మన ఇళ్లలో, అందులో కూడా ఉంటాయి. కాకపోతే అవి డీసీ పవర్తో పనిచేస్తాయి. వీటి యొక్క పర్పస్ ఏంటంటే వాటర్కి ఉపయోగించుకోవచ్చు, ఎయిర్కి ఉపయోగించుకోవచ్చు, లేదా ఆయిల్కి ఉపయోగించుకోవచ్చు, గ్యాస్కి కూడా ఉపయోగించుకోవచ్చు అని వాళ్ళు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మనం పర్ మన మెయిన్ పర్పస్ ఏంటంటే వాటరే, మిగతా వాటితో మనకు సంబంధం లేదు. టోటల్ మొత్తం ఇది క్వాలిటీగానే ఉంది. ఇక బ్యాక్ సైడ్ మనం బాటంలో చూసినట్లయితే ఇక్కడ యారో సింబల్ ఉంది. ఈ యారో సింబల్ ఇన్పుట్ అవుట్పుట్ని తెలియజేస్తుంది. అంటే మీరు ఎటువంటి valve ఈ ఈ టైప్ తీసుకున్నా సరే ఈ యారో సింబల్ అనేది ఎక్కడో దగ్గర ఉంటుంది. ఆ సింబల్ని ఆధారం చేసుకుని మనం ఇన్పుట్ అవుట్పుట్ అన్నది తీసుకోవాలి. రివర్స్లో మాత్రం ఇచ్చే ప్రయత్నం చేయకూడదు. ఓకే, ఇది నేను హాఫ్ ఇంచ్ ఇది తీసుకున్నాను. ఒరిజినల్గా అనుకుంటే ఎక్కువగా వన్ ఇంచ్నే ఉపయోగిస్తుంటారు. మరి వన్ ఇంచ్ కొద్ది కాస్ట్ ఎక్కువ కదా, ఏదో మీకు చూపిద్దామని చెప్పి హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. సో ఇప్పుడు మనం దీనికి వాటర్ కనెక్షన్ ఇచ్చి అలాగే సప్లై ఇచ్చి ఇది ఎలా పనిచేస్తుందో ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒక చిన్న సెటప్ని ఏర్పాటు చేశాను మీకు అర్థమయ్యే విధంగా. ఒక త్రీ ఫోర్త్ సిపివిసి పైప్ని తీసుకున్నాను. మన valve కి రెండు వైపులు కూడా ఎంటీఎల్ని బిగించాను. తర్వాత ఈ సిపివిసి పైపును ఒక జెడ్ ఆకారంలో సెట్ చేసి ఒక చెక్క మీద బిగించడం జరిగింది. అలాగే ఈ రెండు వైర్లకు ఒక త్రీ పిన్ టాప్ కనెక్ట్ చేశాను సప్లై ఇన్పుట్ ఇవ్వడానికి. అలాగే ఒక సిక్స్ ఆంప్స్ సాకెట్ తీసుకున్నాను. అక్కడ ఈ టాప్ పెట్టి ఇక మనం సప్లై దీనికి ఆన్ చేద్దామా. చూడండి, స్విచ్ ఆన్ చేయగానే ఫట్మని సౌండ్ వస్తూ వాటర్ వచ్చేస్తుంది. ఈ solenoid ఆన్ అయ్యేటప్పుడు ఏంటంటే ఇందులోంచి సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. ఇదే కనుక బాల్ valve కనుక అయితే, అంటే ఇది గేట్ valve టైప్లో పనిచేస్తుంది కదా, ఇదే కనుక బాల్ valve టైప్ అయితే బాల్ మనం నార్మల్గా సాధారణంగా చూసినటువంటి వాల్లో బాల్ ఎలాగో తిరుగుతుందో హ్యాండిల్ తిప్పితే అదేవిధంగా దాంట్లో కూడా బాల్ valve అనేది రొటేట్ అవుతుంది. ఇది డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేద్దాం. చూడండి, ఆగిపోయింది. ఇలా ఈ విధంగా మనం దీనికి ఇన్పుట్ సప్లై ఒక స్విచ్ ద్వారా ఆన్ ఆఫ్ ఇచ్చే విధంగా మనం దీన్ని వాడుకోవచ్చు. అలాగే మనం మోటార్ ఆన్ చేసేటప్పుడు ఇది ఆన్ అవ్వాలి కాబట్టి దీని వైర్లు రెండు తీసుకువెళ్ళి మనం మోటార్ స్టార్టర్ కనుక ఉన్నట్టయితే అవుట్పుట్లో ఈ రెండు వైర్లు ఫేజ్ న్యూట్రల్ ఇచ్చేయాలి. లేదు జెట్ మోటార్ మోనోబ్లాక్ అనుకోండి, దానికి ఒక మెయిన్ స్విచ్ ఎంసీబీ లేకపోతే ఇంకా స్టార్టర్ ఏదో పెట్టి ఉంటాం కదా, ఆ మోటార్కి వెళ్ళే అవుట్పుట్ సప్లైలో ఈ రెండు వైర్లు కనెక్ట్ చేస్తే మోటార్ ఆన్ చేసేటప్పుడు ఇది ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. మోటార్ ఆఫ్ చేసేటప్పుడు valve అనేది క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఇంకా మర్చిపోవడం, మళ్ళీ అవన్నీ మళ్ళీ ఆన్ చేయడం, ఈ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండదు. మోటార్తో పాటు ఒకేసారి రెండు పనులు కూడా అయిపోతాయి. కన్సీల్డ్ వర్క్లో మాత్రం ఇది పెట్టద్దు, valve మాత్రం బయట ఉండేటట్టుగా చేసుకోండి. మ్యాక్సిమం అన్ని వాళ్ళు కూడా బయట ఉండేటట్టుగా అందరు బిగిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే దీనికి కనెక్షన్లు ఇచ్చేటప్పుడు కంపల్సరిగా దీన్ని ఇన్పుట్ సప్లైలో ఒక ఎంసీబీని మాత్రం ఖచ్చితంగా వాడండి. దీన్ని ఎలా కాకుండా స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా ఒక వీడియో చూడమని రిమోట్ కంట్రోల్, ఆ విధంగా కూడా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. లాంగ్ డిస్టెన్స్ ఎక్కడైనా మనం ఆ valve ఆన్ అవ్వాలి ఆఫ్ అవ్వాలి అనుకుంటే అలాంటి పొజిషన్లో రిమోట్ కంట్రోల్తో మనం చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ రిమోట్ కంట్రోల్ డివైస్ పెట్టాను. ఇప్పుడు రిమోట్తో ఆన్ చేద్దాం. చూడండి, ఆన్ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేద్దాం. చూడండి, ఆగిపోయింది. నేను దగ్గరలో పెట్టాను కదా, ఈ రిమోట్ను మనం లాంగ్ రేంజ్కి తీసుకువెళ్ళచ్చు. ఇది ఎంత దూరం పనిచేస్తుంది, యాక్యురసీ ఏంటన్నది ఆ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఇలా రిమోట్ కంట్రోల్తో కూడా మనం వాడుకోవచ్చు. ఇదే విధంగా రిమోట్తోనే కాకుండా మనం మొబైల్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, వాయిస్ కంట్రోల్ ద్వారా కూడా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక స్మార్ట్ ప్లగ్ని తీసుకున్నాను. ఆ ప్లగ్ దీంట్లో సాకెట్లో ఇన్సర్ట్ చేసి ఈ త్రీ పిన్ టాప్ దీనికి పెడుతున్నాను. ఇప్పుడు మనం మొబైల్లో అలెక్సా యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లో ఈ డివైస్కి సంబంధించి ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి బటన్ ఉంటుంది, కనిపిస్తుంది కదా, ఆ బటన్పై మనం ప్రెస్ చేసినట్లయితే ఆన్ అవుతుంది. చూడండి, ఆన్ అయింది, వాటర్ వస్తుంది. మళ్ళీ మనం ఆ బటన్పై ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. కాకపోతే మరి ఈ స్మార్ట్ డివైస్కి వైఫై సదుపాయం అన్నది ఉండాలి. అంటే దీని అవసరం ఎక్కడుందో అక్కడ మనం అలా పెట్టుకొని మొబైల్తో ఆపరేట్ చేసుకోవచ్చు. మొబైల్ మనం ఎంత దూరం తీసుకువెళ్ళినా పర్వాలేదు, మనం ఎక్కడున్నా సరే ఇక్కడ valve అనేది ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు వాయిస్ కంట్రోల్తో చూడండి, ఒకసారి వాయిస్ కంట్రోల్తో చేద్దాం. Alexa tap on. చూడండి, వాటర్ వచ్చేస్తుంది.
తర్వాత ఆఫ్ చేద్దాం. Alexa tap off. చూడండి ఆగిపోయింది. ఈ విధంగా మనం దీన్ని వాయిస్ కంట్రోల్తో స్మార్ట్గా కూడా వినియోగించుకోవచ్చు. అంటే వాటి అవసరం మేరకు మనం ఇన్ని రకాలుగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే పవర్ సప్లై ద్వారా ఒక valve కంట్రోల్ చేసే విధానం అన్నదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి వెళ్తుంది. మరి చాలామందికి ఈ వీడియో అవసరం ఉంటుంది కదా, కాబట్టి వీడియోని షేర్ చేసేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్లో వీడియో చూస్తున్నారా, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్పై ఒత్తి ఆల్పై క్లిక్ చేసేయండి. ఇక మరికొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.